అధిక మొత్తంలో ఓటు వేయడానికి polling కేంద్రాలకు విచ్చేస్తున్నారు. మరి ఉదయం 7 గంటలకు మొదలైన polling ప్రక్రియ ఇవాళ సాయంత్రం 4-6 గంటల వరకు జరుగుతుంది. దీంతో చాలా మంది క్రమక్రమంగా polling కేంద్రాలకు వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. మరి ఇదే విధంగా ఈ రోజు వాతావరణం కూడా చల్లబడంతో మధ్యాహ్న సమయంలో కూడా బూత్ సెంటర్లకు చాలా మంది చేరుకుంటున్నారు. ప్రస్తుతం లిబర్టీ దగ్గర ఉన్న ఏవీ కాలేజ్ దగ్గర పరిస్థితి ఏ విధంగా ఉంది అన్న వివరాలు మా ప్రతినిధి లహరి అందిస్తారు.
లోక్సభ ఎలక్షన్స్ సందర్భంగా ప్రతి ఒక్క ఓటరు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఉదయం 7 గంటల నుంచే ప్రతి ఒక్కరు కూడా polling కేంద్రానికి వచ్చి వారి వారి నియోజకవర్గాల దగ్గర వారి ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. కొంతమంది ఓటర్లు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ దొమ్మలగూడ నుంచి వచ్చామండి మేము.
దొమ్మలగూడ నుంచి వచ్చారు. సో ఇక్కడ ఏర్పాట్లన్నీ ఎట్లా అనిపించింది?
బాగుందండి. బాగా లైన్లో వస్తున్నారు, అందరు వేస్తున్నారు పొద్దున్న నుంచి బాగుంది ఇక్కడ.
సో మీరు ఎంతసేపు నిలబడరు ఇక్కడ?
ఎంతసేపు అంటే ఒక 1.5 ఇయర్, ఒక గంటన్నర అవుతుంది మేము నిల్చొని.
గంట సేపు, గంట.
గంటన్నర అయిపోయింది. రష్ బాగున్నారు.
ఓకే,
వేసినాం, ఓటైతే వేసినాను. కనిపిస్తానా?
ఎంతమంది వచ్చారు?
5 నెంబర్ అండి. ఇటు రండి, మా ఆయనే, మా పాప, మా ఫ్యామిలీ అందరం వచ్చినామండి.
అవునా, మీ ఫ్యామిలీ మొత్తం వచ్చారా? ఎప్పుడు వేస్తుంటారా ఓటు?
ఎప్పుడు ప్రతిసారి ఓటు తప్పకుండా వేస్తాం.
తప్పకుండా. ఇప్పుడు చాలా మంది కూడా ఇప్పుడు సెలవులు వచ్చినాయి, నిన్న మొన్న ఈ రోజు కూడా కొంతమంది ఊర్లలోకి వెళ్ళిపోతుంటారు. ఓటు హక్కును అంత పట్టించుకోరు చాలా మంది కూడా. యువత ఎంజాయ్ చేసే దిశగా కొంతమంది ఉంటారు, కొంతమంది ఏమో ఓటు హక్కును వినియోగించుకోవాలని కొంతమంది ఉంటారు. సో మీరు ఏమంటారు, ఓటు హక్కు వేయాలి?
ఓటు హక్కు కంపల్సరీ ఓటు వేయాలండి. ఓటు వేయకుండా మనము ఎక్కడేమో ఊర్లలో వెళ్ళడము, ఏదైనా ప్రోగ్రామ్స్ అవన్నీ ఏం లేకుండా మన ఓటు మనము వేయాలి. కంపల్సరీ ఓటు వేసి మనది నిరూపించుకోవాలి.
సూపర్, అంతే అంతే అంతే.
ఏమంటారు కదండి? అంతే.
సో మొత్తానికి ఇక్కడ ఏర్పాట్లన్నీ కరెక్ట్గానే ఉన్నాయా?
అన్నీ అంతా బాగానే ఉందండి.
వాటర్ ఫెసిలిటీ అంతా బాగుంది.
వాటర్ కూడా ఉన్నది, బాగుందండి.
సో ఇక్కడ చూస్తున్నాం కదా, చాలా మంది కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పేసి చాలా పెద్ద ఎత్తులో కూడా ఇక్కడ polling బూత్ దగ్గర రావడం జరిగింది. ఇక్కడ పెద్ద పెద్ద ఆవిడని కూడా చూస్తున్నాము. చాలా జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ అందరూ కూడా అధికారులు కూడా ఓటింగ్కి వచ్చే వారికి ప్రతి ఒక్కరికి కూడా ఎలాంటి ఘటనలు చోటు చేసుకుండా అందరూ ఓటును ఉపయోగించుకోవాలనే దిశగా అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. చూస్తున్నాం కదా, ఇక్కడికి వచ్చేటువంటి వృద్ధులు కావచ్చు, వికలాంగులు ప్రతి ఒక్కరు కూడా వీల్ చైర్స్ ఏర్పాటు చేస్తారు. అలాగే వాటర్ ఫెసిలిటీ, మెడికల్కి సంబంధించిన ప్రతిదీ ఎక్విప్మెంట్ కూడా ఏర్పాటు చేసే దిశగా అడుగులు వేయడం జరిగింది. ఈ కార్యక్రమంగా ఈ నేపథ్యంలోనే అందరూ కూడా ఇక్కడ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. సో ఉదయం నుంచి కూడా 7 గంటల నుంచి కూడా polling బూత్ దగ్గరకు వచ్చి ఆయా కేంద్రాల దగ్గర వారి వారి ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. అందరూ కూడా చాలామంది వారి కుటుంబ సభ్యులతో ఇక్కడికి వచ్చి ఓటు హక్కును వినియోగించుకుంటున్నారని చెప్పుకోవచ్చు. దాదాపుగా ఉదయం నుంచి కూడా రద్దీగానే ఉందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం నేను ఏవీ కాలేజ్ దగ్గర ఉన్నాను. ఇక్కడ ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీ దగ్గర ఇక్కడైతే పూర్తిగా 7 బూత్స్ ఉన్నాయి. 7 బూత్ల దగ్గర కూడా అందరూ కూడా తమ తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. అయితే మొత్తం కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా 3,32,32,000 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని చెప్పేసి కూడా అధికారులు చెప్పడం జరిగింది. అయితే ఇందులో 1,65,28,000 మంది పురుషులు కాగా 1,67,00,000 మంది మహిళలు ఉన్నారు. అలాగే చూసుకోవచ్చు, లక్షల మంది ఉద్యోగులు కూడా పోస్టల్ బ్యాలెట్లు వినియోగించుకోవడం జరిగింది. అందులో 1,88,000 మంది కూడా పోస్టల్ బ్యాలెట్లు ఓట్లు వినియోగించుకున్నారు. అలాగే హోమ్ ఓటింగ్ కూడా చాలా మంది వినియోగించుకున్నారు. 21,690 మంది కూడా హోమ్ ఓటింగ్ అనేది వినియోగించుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా మార్నింగ్ 7 గంటల నుంచి కూడా polling ప్రక్రియ జరగడంతో అన్ని ఏర్పాట్లు కూడా సర్వం సిద్ధం చేయడం జరిగింది. ఉదయం నుంచి కూడా ఆయా ఏరియాల నుంచి కూడా వారి వారి నియోజకవర్గాల్లో polling కేంద్రానికి వెళ్ళి ఓటు హక్కును వినియోగించుకుంటున్నారని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద అయితే కట్టుదిట్టమైన ఏర్పాట్లు సిద్ధం చేశారు అధికారులు. ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కుని ప్రశాంతంగా నిర్వహించుకునేలా అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేశారు. చూస్తున్నాం కూడా రద్దీ కూడా చాలా ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. ఈరోజు వాతావరణం కూడా కాస్త చల్లగా ఉండడంతో ఎక్కువ మొత్తంలో కూడా మధ్యాహ్నం సమయంలో కూడా అందరూ ఇక్కడికి రావడం జరిగింది. దాదాపు చాలా మంది కూడా మార్నింగ్ టైంలోనే ఓటు వేయాలని చాలా మంది కూడా అనుకుంటారు. కానీ ఈరోజు వాతావరణం కూడా సహకరించడంతో చాలా మంది కూడా ఉదయం నుంచి కూడా చాలా ఏరియాలో రద్దీ ఉందని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద అయితే ఓటు హక్కును చాలా మంది వినియోగించుకుంటని చెప్పుకోవచ్చు. ఉదయం నుంచి కూడా సినీ ప్రముఖులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, సామాన్య ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయడానికి బూత్ సెంటర్ల దగ్గరికి వెళ్ళిపోతున్నారు. అలాగే మనం చూసుకోవచ్చు, ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా polling జరగనుంది. ఇక మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల పరిధిలోనైతే 13 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మాత్రం సాయంత్రం 4 గంటలకే polling ముగియనున్నట్టు కూడా ఈసీ ప్రకటించడం జరిగింది. సో ఇక్కడ చూస్తున్నట్లయితే సాయంత్రం 6 గంటల వరకు కూడా polling ప్రక్రియ కొనసాగుతుంది కాబట్టి అందరూ కూడా సాయంత్రం వరకు కూడా polling వేయడానికి చాలా మంది ఓటర్లు ఇక్కడికి రావడం జరుగుతుంది. లైన్ కూడా చాలా ఎక్కువగా ఉంది. సాయంత్రం వరకు కూడా చూసుకోవచ్చు. ఇప్పటి వరకు అన్ని సెగ్మెంట్లో కూడా తెలంగాణ వ్యాప్తంగా 24% ఓట్లు నమోదయ్యాయి. మరి 6 గంటల సమయం ఉంది. ఈ 6 గంటల సమయంలో కూడా ఓటర్ల శాతం ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా అధికారులు చెప్పడం జరిగింది. మనం చూసుకోవచ్చు, అర్బన్ గత రీసెంట్గా జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో హైదరాబాద్ వ్యాప్తంగా చాలా తక్కువ ఓటర్లు ఓటింగ్ శాతం అనేది నమోదయ్యింది. అయితే ఈసారి ఓటింగ్ శాతం పెంచే దిశగా స్వీప్ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది అధికారులు. మరి ఈసారి ఎంత ఓటింగ్ శాతం నమోదవుతుంది, మరి అసెంబ్లీ ఎలక్షన్స్తో పోలిస్తే ఈసారి ఓటింగ్ శాతం పెరుగుతుందా తగ్గుతుందా అనేది సాయంత్రం 6 గంటల తర్వాత చూడాల్సిన సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. కెమెరా పర్సన్ వెంకట్తో లహరి, inews, Hyderabad.